నమస్తే, welcome to G X nine News. కోరుకొండలో నూతనంగా ప్రారంభించిన అభిశ్రీ ఫ్యామిలీ షాపింగ్ మాల్. కోరుకొండ మండలం చుట్టుపక్కల లేనటువంటి పెద్ద షాపింగ్ మాల్ ఈ బుధవారం కోరుకొండలో ప్రారంభమైంది. అతి తక్కువ రేట్లకే సామాన్యులకు కూడా బ్రాండెడ్ బట్టలు అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ అభిశ్రీ ఫ్యామిలీ షాపింగ్ మాల్ యాజమాన్యం తెలియజేశారు.
పోలే అమ్మా, మరి ఈరోజు తప్పదు, ఇంకేం చేస్తాం ఇంకా. ఓకే, ఎందుకు గుర్తుపట్టలేదు అసలు? ఒకసారి మన ఫ్యామిలీకి వచ్చిన తర్వాత గుర్తు మర్చిపోవడం ఉండదు. మీ ఇంటికి వెళ్ళామండి మొన్న. ఉమ్, చెప్పారు వాళ్ళు చెప్పారు, బట్ మీ ఎవరు తెలుసు నాకు తెలియదు. నేను అసలు లేనుగా, మీరంటే తెలుసు నాకు. మా జీవితం బిజీ. పైకి కూడా వెళ్ళండి, ఫస్ట్ సెకండ్ కూడా. మేము నూతనంగా ఇక్కడ కోరుకొండలోనే ఓపెన్ చేస్తాం. కోరుకొండ మండలానికి అతిపెద్ద mega showroom, best price, challenge రేట్లు. మన దగ్గర అన్ని బ్రాండ్లు ఉంటాయి. సామాన్యుడు కూడా బ్రాండ్ ఇస్తాం. మన దగ్గర తక్కువ రేట్ ఇస్తాం, మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీతో గ్యారంటీగా మంచి క్వాలిటీ ఇస్తాం మనం. చెప్పు.
మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మన దగ్గర ఆఫర్ ఉంటుందండి.
మూడు వందల స్పెషల్ ఆఫర్స్ అంటూ ఏది ఉండదు.
ప్రతి సామాన్యుడు కూడా వచ్చి మన దగ్గర బట్టలు కొనుక్కోవచ్చు. ఎందుకంటే షాపింగ్ మాల్ అని మీరు భయపడద్దు. పేరుకే షాపింగ్ మాల్, కానీ ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరలలో హోల్సేల్ రేట్లు, హోల్సేల్ ఒక్క పీస్ కొన్న సరే హోల్సేల్ రేట్లకి మన ధరలు అందిస్తాము.
మార్కెట్ కన్నా తక్కువ రేట్లకి ఇస్తాం మనం.
మన షాపు ఇది రెండో షోరూమ్ అండి. ఫస్ట్ షోరూమ్ వచ్చి కోయిలగూడెం అండి.
కొయ్యలగూడెం
ఇది సంవత్సరంలో రెండో షోరూమ్ ప్రారంభించడం జరిగింది. ఆ, ఈ మూడు వందల అరవై రోజులు కూడా ఇదే ఆఫర్లు కంటిన్యూ చేస్తాము.
Marking place marking place అక్కడ.
ఈ ఈ ప్లేస్ వచ్చి కోరుకుండండి, సీతారామయ్య గారు టెంపుల్ రోడ్డు, సీతారామయ్య గారు హాస్పిటల్ ఎదురుగా అభిశ్రీ ఫ్యామిలీ షాపింగ్ మాల్.
టెంపుల్ రోడ్డు ఎదురుగా.